పిఠాపురం అర్బన్ క్రెడిట్ cooperative society ఎన్నికల్లో టీడీపీ జనసేన నేతలు పరస్పరం పోటీకి దిగుతున్నారు. ఐదుగురు డైరెక్టర్ పదవులకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎవరికి వారు అభ్యర్థులను నిలబెట్టారు. జనసేన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ 5 డైరెక్టర్ పోస్టులకు 12 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. కలిసి ఏకగ్రీవం చేసుకోవాలని జనసేన, టీడీపీ డైరెక్టర్ పదవులకి పోటీ పడుతూ ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ డైరెక్టర్ పదవులను ఏకగ్రీవంగా గెలుచుకుంటుంది. ఈ ఎన్నికల్లో వైసీపీ పోటీకి దూరంగా ఉంది. 18 మంది నామినేషన్ వేస్తే 6 విత్డ్రా చేసుకున్నారు. ఇప్పటికే అభ్యర్థులకు గుర్తులు కేటాయింపు జరిగింది. ఈ నెల 6న ఎన్నికలు జరగనున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో టీడీపీ జనసేన అభ్యర్థులు ఒకరిపై ఒకరు పోటీకి దిగుతున్నారు. మామూలుగా గత కొన్ని ఎన్నికలుగా చూసుకున్నట్లయితే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన తమ అభ్యర్థులు యునానిమస్గా విజయం సాధిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు కూటమికి సంబంధించి టీడీపీ జనసేనకు సంబంధించిన అభ్యర్థులు పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేస్తున్నారు. మొత్తం 5 డైరెక్టర్ ఎన్నికలకు గాను ఇటు టీడీపీ తరపున 5 నామినేషన్లు, అదేవిధంగా జనసేన తరపున జనసేన బలపరిచిన 5 నామినేషన్ వేశారు. ఇండిపెండెంట్గా జరిగే ఎన్నికలు అయినప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో ఇటు జనసేన నుంచి ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో మర్రేటి శ్రీనివాస్, అదేవిధంగా జనసేన ఎంపీ ఉన్నారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, వీళ్ళిద్దరూ కూడా 5 జనసేన మద్దతు ఇచ్చిన అభ్యర్థులను పోటీ నిలబెడితే, మరొక వైపు టీడీపీ మాజీ ఎమ్మెల్యేగా వర్మ కూడా 5 అభ్యర్థులను తమకు సంబంధించిన అభ్యర్థులను బరిలో నిలిపాడు. దాంతో వచ్చే నెల 6వ తేదీన పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ ఎన్నికలు జరగనున్నాయి. అంటే టీడీపీ జనసేన కూటమిలో ఉన్నప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గం వెరీ సెన్సిటివ్ నియోజకవర్గం. ఇక్కడ డిప్యూటీ సీఎం pawan kalyan ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా టీడీపీ జనసేన తమ అభ్యర్థులను విడివిడిగా ప్రకటించడంతో కూడా నియోజకవర్గంలో అదేవిధంగా జిల్లాలో కూడా హాట్ హాట్గా చర్చ జరుగుతుంది. పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో మొత్తం 2006 మంది రైతులు ఓటర్లుగా ఉన్నారు. ఈ ఓటర్లకు సంబంధించి వచ్చే నెల 6వ తేదీన ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అంటే ప్రతిసారి కూడా ఎవరు రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ తమకు దానికి సంబంధించిన 5 డైరెక్టర్లను ఎన్నుకుంటుంది. మిగతా వాళ్ళు ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా పోటీ పెట్టరు. అయితే ఈసారి మాత్రం కూటమిలో ఉన్న టీడీపీ జనసేన తమ అభ్యర్థులను ప్రకటించింది. ఇవి ఏదైతే ఇండిపెండెంట్గా జరిగే ఎన్నికలు అయినప్పటికీ కూడా ఎవరి బలం నియోజకవర్గంలో, అదేవిధంగా పిఠాపురం అర్బన్ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో ఎవరి బలం ఏ స్థాయిలో ఉందో టీడీపీ కావచ్చు, అదేవిధంగా జనసేన బలపరిచిన అభ్యర్థులు డైరెక్టర్లుగా పోటీ చేస్తున్నారు. వచ్చే నెల 6వ తేదీన ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఎవరు గెలుస్తారు ఏంటని కూడా నియోజకవర్గంలో ఆసక్తికరంగా మారింది. ప్రకాష్తో సాయి సుధీర్ అంటూ పిఠాపురం నుంచి.